Praise the Lord. మీ అందరు కూడా వందనాలు. మరి ఈ సమయంలో మరి దేవుని కుమారులు నరుకుమా నరుల కుమార్తెల గురించి మరి మీతో మాట్లాడడానికి ఆయన ఇచ్చిన అవకాశంను బట్టి ఎంతగానో స్తుతిస్తున్నాను, ఘనపరుస్తున్నాను. ఈ సమయంలో చాలామంది కూడా చాలా సందేహాలు, దేవుని కుమారులు ఎవరు, నరుల కుమార్తెలు ఎవరు అనే విషయం బట్టి చాలా ప్రశ్నలు, ఒక్కొక్కరికి చాలా సందేహాలు వస్తున్నాయి. వాస్తవంగా విశ్వాస విషయంలో ఈ వాక్యంను బట్టి అంత పరిశీలన అవసరం లేదు, అవసరత లేదు. కానీ ఖచ్చితంగా మరి ఉన్నటువంటి సందేశాన్ని, ఉన్నటువంటి ఆ సందేహాన్ని విని అర్థం చేసుకునేటువంటి విధానం చాలా అవసరం. మరొకసారి మీతో చెప్తున్నాను, క్రీస్తులో కడగబడుతున్నటువంటి వ్యక్తులకి, క్రీస్తును అంగీకరిస్తున్నటువంటి వ్యక్తులకి, క్రీస్తును పూర్తిగా అర్థం చేసుకునేటువంటి వ్యక్తులకి ఈ యొక్క విషయం అనేటువంటి విధానం అంతగా అవసరత లేదు. కానీ తెలుసుకుంటే మంచిది కదా. చాలా సందేహాలు మరి అటు అన్య జనాంగంలో మరి ఎంతోమంది బైబిల్ పరిశోధన చేస్తున్నారు, పరిశీలన చేస్తున్నారు. వారికి సమాధానం చెప్పగలిగినటువంటి విధానం మన దగ్గర ఖచ్చితంగా ఉండాలి. మరి దానిని బట్టే మీతో ఈ విషయాన్ని పంచుకోవడానికి నేను ముందుకు వచ్చాను. అయితే ముందుగా చెప్పబడినటువంటి మాట, దేవుని కుమారులు నరుల కుమార్తెలు. దేవుని కుమారులు అంటే ఎవరు, నరుల కుమార్తెలు అంటే ఎవరు? ఈ ప్రస్తావన అసలు ఎక్కడి నుంచి తలెత్తిందంటే ఆదికాండం ఆరవ అధ్యాయం మొదటి వచనంలో, ఆదికాండం ఆరవ అధ్యాయము మొదటి వచనం, నరులు భూమి మీద విస్తరింపను ఆరంభించిన తరువాత కుమార్తెలు వారికి పుట్టినప్పుడు దేవుని కుమారులు నరు కుమార్తెలు చక్కని వారిని చూచి వారందరిలో తమకు మనస్సుకు వచ్చిన స్త్రీలను వివాహము చేసుకొనిరి అనే విషయం బట్టి చాలా సందేహపడుతున్నారు చాలామంది. అయితే మరి ఈ విషయాన్ని బట్టి పరిశీలన చేస్తే మొట్టమొదటిగా ఈ భూమి మీద నరులను ఆయన సృజించాడు అనే విషయం చాలా స్పష్టం. ఎందుకనంటే ఐదవ అధ్యాయం మొదటి వచనంలో ఏమని రాయబడిందంటే, ఆదాము వంశావళి గ్రంథం ఇదే, ఆదాము వంశావళి గ్రంథం ఇదే. దేవుడు ఆదామును సృజించిన దినమున దేవుని పోలికగా అతన్ని చేసెను, మగవానిగాను ఆడదానిగాను వారిని సృజించి వారిని సృజించిన సృజించబడిన దినమును వారిని ఆశీర్వదించి వారికి నరులని పేరు పెట్టెను. ఇక్కడ ఈ నరుల సంతానం అంటే నరులు ఎవరిని పిలువబడతారంటే నరమాత్రులుగా వచ్చినటువంటి ప్రతి వాడు కూడా నరులని పిలువబడతాడు. ఈ విషయము ప్రతి ఒక్కరు కూడా గమనించాలి. అయితే ఉన్నటువంటి సందేహం ఎవరంటే దేవుని కుమారులు ఎవరు అనే విషయాన్ని బట్టి చాలామంది కూడా ఒక ప్రశ్న ఒక ప్రశ్న తలెత్తుతూ ఉంటారు ప్రతిదినం. ఇక్కడ నేనేం చెప్తున్నానంటే, దేవుని కుమారులు అంటే దేవదూతలు అని అపోహపడే వాళ్ళు చాలామంది ఉన్నారు. దేవుని కుమారులు అంటే దేవదూతలు అని అపోహపడే వాళ్ళు చాలామంది ఉన్నారు. ఎందుకంటే దేవుని కుమారులు అంటే ఇక్కడ భూ సంబంధమైనటువంటి మనుషుల విధానంలో గురించి ఆయన మాట్లాడుతున్నాడు తప్ప దేవదూతల విషయంలో ఆయన మాట్లాడట్లేదు. ఒకవేళ ఈయన చింతించినటువంటి విధానం కానీ, బాధపడుచున్నటువంటి విధానం కానీ, మనుషులను అంటే నరులను సృజించిన విధానాన్ని బట్టి బాధపడ్డాడు తప్ప, సంతాపపడ్డాడు తప్ప దేవదూతలను బట్టి కాదు. ఇక్కడ మూడు ప్రశ్నలు ప్రతి ఒక్కరు కూడా ఈ సమయం ముందు వేసుకోవాలి. ఈ విషయమును బట్టి ప్రతి ఒక్కరు కూడా ఆలోచన చేయాలి. ఆదాము వంశావళిలోనే దేవుని కుమారులు నరుల కుమార్తెలు ఉన్నారు. ఇది మొట్టమొదటిగా విచారణ చేయవలసినటువంటి విషయం. మరొకసారి చెప్తున్నాను, ఆదాము వంశావళిలోనే దేవుని కుమారులు ఉన్నారు, నరులు కుమార్తెలు ఉన్నారు. అయితే ఇక్కడ రెండుగా డివైడ్ చేయాలి. ఎవరు దేవుని కుమారులు అవుతారు, ఎవరు నరులు కుమార్తెలు అవుతారు. రెండో విషయం, దేవుని కుమార్తెలు అంటే దేవదూతల, దేవుని కుమారులు అంటే దేవదూతల ప్రశ్న. మూడవది, దేవుని కుమారులు నరులు కుమార్తెలు వివాహము చేసుకుంటే దేవునికి ఎందుకని కోపం వచ్చింది? దేవుని కుమారులు నరులు కుమార్తెలు వివాహం చేసుకుంటే దేవునికి ఎందుకని కోపం వచ్చింది? ఒకసారి చదువుదాం మూడవ వచనం. అప్పుడు యెహోవా ఆత్మ, యెహోవా నా ఆత్మ నరులతో ఎల్లప్పుడూ వాదించదు, వారు తమ అక్రమం విషయంలో నరమాత్రులై ఉన్నారు, అయినను వారి దినములు నూట ఇరవై ఏండ్లగును అని అక్కడున్న కాలాన్ని ఏం చేశాడు? కుదిస్తూ వచ్చాడు. దీనిని బట్టి నేను ఇంకా కొద్దిగా ముందుకు వెళ్ళి విషయాన్ని మీతో మరి వివరించడానికి ప్రయత్నం చేస్తాను. దేవుడు సహాయం చేయాలి.
ఆదాము వంశావళిలోనే దేవుని కుమారులు నరుల కుమార్తెలు ఉన్నారు. ఇది చాలా స్పష్టంగా తెలుసుకోవలసినటువంటి విషయం. ఐదవ అధ్యాయం అంత కూడా చక్కగా అర్థం చేసుకుంటే ఈ దేవుని కుమారులు ఎవరు, నరుల కుమార్తెలు ఎవరు అర్థమైపోతుంది. ఆదాము వంశావళి గ్రంథం ఇదే. దేవుడు ఆదామును సృజించిన దినమున దేవుని పోలికగా అతని చేసెను, మగవానిగాను ఆడదానిగాను వారిని సృజించి వారు సృజించబడిన దినమును ఆశీర్వదించి వారికి నరులని పేరు పెట్టెను. ఆదాము నూట ముప్పది ఏండ్లు బ్రతికి తన పోలికగా తన స్వరూపమున కుమారుని కని అతనికి షేతు అని పేరు పెట్టెను. ఈ విషయాన్ని మీరు వాక్యం వినుచున్నటువంటి మీరు చాలా చక్కగా అర్థం చేసుకోవడానికి ప్రయత్నం చేయండి. ఇక్కడ షేతు కనిన తర్వాత ఆదాము బ్రతికిన దినములు ఎనమన్నూరు ఏండ్లు, అతడు కుమారులను కుమార్తెలను కనెను. ఆదాము బ్రతికిన దినములన్నీ తొమ్మన్నూట ముప్పది ఏండ్లు, అప్పుడు అతడు మృతి పొందెను. షేతు నూట ఐదేండ్లు బ్రతికి ఏనోషును కనెను. ఏనోషును కనిన తర్వాత షేతు ఎనమన్నూట ఏడేండ్లు బ్రతికి కుమారులను కుమార్తెలను కనెను. ఇక్కడ గమనించవలసిన విషయం ఏంటంటే, తన పోలికగా తన స్వరూపమందు ఇక్కడ ఆదాము వంశావళిలో ఆయన మాట్లాడుతూ ఆదాము నూట నూట ముప్పది ఏండ్లు బ్రతికి తన పోలికగా తన స్వరూపమునందు కుమారుని కని అతనికి షేతు అని పేరు పెట్టెను. ఇక్కడ వరకు ఆలోచన చేస్తే అంత బాగుంది. అయితే వీరందరూ కూడా నరుల కుమార్తెలు, నరుల కుమారులు గాని పిలువబడతారు. అయితే దేవుని కుమారులు కనిపెట్టాలి. దేవుని కుమారులు ఎవరు అంటే ఇరవై ఒకటో వచనాన్ని ఆలోచన చేయండి. ఆ ఇరవై ఒకటో వచనం, హానోకు అరవది ఐదేండ్లు బ్రతికి మెతూషెలను కనెను. మెతూషెల కనిన తర్వాత మున్నూరేండ్లు దేవునితో నడుచుచూ కుమారులను కుమార్తెలను కనెను. ఇక్కడ గమనించవలసిన విషయం ఏంటంటే, మెతూషెల కనిన తర్వాత మున్నూరేండ్లు అంటే దాదాపు మూడు వందల సంవత్సరాలు దేవునితో నడుచుచు దేవునితో నడుచుచు కుమారులు కుమార్తెలను ఎవరు కన్నారు? హానోకు కన్నా. ఇక్కడ చాలా ప్రాముఖ్యమైన విషయము దాగి ఉంది ప్రియమైనటువంటి దైవ జనాంగమ.
ఎందుకని మీతో ఈ మాట మాట్లాడుతున్నానంటే, అసలు దేవుని కుమారుడుగా ఎంచబడుతున్నటువంటి వ్యక్తి ఎవరంటే దేవుని యొక్క ఆజ్ఞలను దేవుని యొక్క చిత్తానుసారంగా నడుచుకొనుచున్నటువంటి వ్యక్తులను దేవుని కుమారులు అంటారు. ఉదాహరణకి మీరు గమనిస్తే యోహాను రాసినటువంటి పత్రిక మొదటి పత్రికలో చాలా చక్కగా మాట్లాడతాడు. మీకు మరి అక్కడ ఉన్నటువంటి విషయాన్ని కూడా మీతో చదువుతాను. యోహాను రాసినటువంటి మొదటి పత్రిక ఐదవ అధ్యాయము. ఆయన మూలముగా పుట్టిన వారిని ప్రేమించును, ఆయన మూలముగా పుట్టిన వారిని ఆయన ప్రేమిస్తాడంట. మనము దేవుని ప్రేమించుచు ఆయన ఆజ్ఞను నెరవేర్చువారమైతిమా దేవుని పిల్లలను ప్రేమించుచున్నామని దాని వలనే ఎరుగుదుము. ఇంకా పై వచనాలకు వెళ్తే నాలుగవ అధ్యాయం, ప్రియులరా మనము ఒకరినొకరు ప్రేమింతము, ఎలయనగా ప్రేమ దేవుని మూలంగా కలుగుచున్నది. ప్రేమించుచు ప్రతివాడును దేవుని మూలముగా పుట్టినవాడై దేవుని ఎరుగును. ఇక్కడ హానోకు అనేటువంటి వ్యక్తి హానోకు అనేటువంటి వ్యక్తి దేవునితో నడుచుచూ కుమారులను కుమార్తెలను కన్నాడు. ఇక్కడ గమనించవలసిన విషయం ఏంటంటే, ఎవరైతే దేవునితో నడుచుచూ దేవునితో సంబంధము కలిగినటువంటి వారు, దేవునితో అన్యోన్యమైన సహవాసము కలిగినటువంటి వారు, దేవుని చిత్తానుసారంగా నడుస్తున్నటువంటి వ్యక్తులు ఎవరైతే ఉన్నారో వారు దేవుని కుమారులుగా పిలువబడతారు. ఈ వ్యత్యాసము ఎక్కడ దేనిని బట్టి ఆయన కోపం వచ్చిందంటే, ఇంతగా నడుస్తున్నటువంటి వీరు మరలా నరులు కుమార్తెలు చక్కని వారిని చూసి, ఇక్కడ రాయబడినటువంటి సంగతి, కుమార్తెలు చక్కని వారిని చూచి వారందరిలో తమకు మనస్సు వచ్చిన స్త్రీలను వివాహం చేసుకుని. అప్పుడు కోపం వచ్చింది ఆయనకి. ఎప్పుడు కోపం వచ్చింది? ఎప్పుడైతే దేవునితో నడుచుచు దేవుని విధానంలో నడుస్తున్నారో వీరు కూడా వెళ్ళి మరల లోకంలో జీవిస్తున్నటువంటి జనాంగమును వివాహం చేసుకున్నారు. ఎప్పుడైతే వివాహం చేసుకున్నారో అప్పుడు యెహోవా నా ఆత్మ నరులతో ఎల్లప్పుడూ వాదించదని అప్పుడు మాట్లాడుతున్నాడు ఆయన. దేనిని బట్టి? ఎప్పుడైతే దేవునితో నడుచుచు దేవుని యొక్క సంబంధం కలిగినటువంటి వీరు మరల లోకములో ఉన్నటువంటి లోక సాంగిత్యం చేస్తున్నటువంటి జనాంగం ఎవరైతే ఉన్నారో వారి ఆలోచన బట్టి ఎవరైతే నడుస్తున్నారో వారిని వివాహం చేసుకున్నప్పుడు దేవుడు ఇక్కడికి కోపం వచ్చినట్టు ఆ మరి ఆయన సంతాపడినట్లు వాక్యం తెలియపరుస్తుంది. ఐదవ వచనం, నరుల చెడుతనము భూమి మీద గొప్పదనియు వారి హృదయం యొక్క తలంపులోని ఊహ అంతయు ఎల్లప్పుడూ కేవలము చెడ్డదనియు యెహోవా చూచి తాను భూమి మీద నరులు సృజించినందుకు యెహోవా సంతాపము నొంది తన హృదయములో నొచ్చుకొనెను. ఎవరిని సృజించినందుకు? నరులు సృజించినందుకు. ఇక్కడ దేవుని కుమారులు ఎవరు? దేవునితో నడుచుచు దేవునితో సమాంద సంబంధం కలిగి ఆయన చిత్తమును బట్టి నడుస్తున్నటువంటి వారు. ఇక్కడ ఈ ఇరువురు సంతానంలో వచ్చినటువంటి వారే నెఫీలీలు. వీరి యొక్క సంతానంలో వచ్చినటువంటి వారే నెఫీలీలు. అక్కడ చదువుదాం ఒకసారి. తరువాత తరువాతను ఉండి ఎక్కడ ఒకసారి మూడవ వచనం. అప్పుడు యెహోవాత్మ, నా ఆత్మ ఎల్ల నరులతో ఎల్లప్పుడూ వాదించదు, వారు తమ అక్రమ విషయములో నరమాత్రులై ఉన్నారు, అయినను వారి దినములు నూట ఇరవై ఏండ్లగును. ఆ దినములో నెఫీలీలను వారు భూమి మీద ఉండిరి, వారు తర్వాత నుండిరి. దేవుని కుమారులు నరుల కుమార్తెలు పోయినప్పుడు వారికి పిల్లలను కనిరి. పూర్వమందు పేరు పొందిన శూరులు వీరే. వీరే సంతానం, వీరే నెఫీలీలు, మరెవరు కాదు. దేవుని కుమారులు నరుల కుమార్తెలు పుట్టినటువంటి వారే ఈ నెఫీలీలు. దేవుని కుమారులు అంటే దేవదూతలు కాదు. ఇక్కడ దేవునితో నడుచుచున్నటువంటి వారు, దేవునితో సంబంధం కలిగినటువంటి వారు. నరుల కుమార్తెలు అంటే ఎవరంటే దేవుని యొక్క విధానంలో ఇక్కడ మాట్లాడుతూ ఐదవ అధ్యాయం నాలుగవ అధ్యాయం ఇరవై రెండు వచనాలు అంటున్నాడు. మరియు సిల్లా తుబాల్కాయను కనెను, అతడు పదును గల ఎత్తడి పనిముట్లను ఇనుప పనిముట్లను చేయవాడు. తుబాలు అయిన సహోదరి పేరు నయమా. లేమెకు తన భార్యలను చూచి, ఓ అదా, ఓ సిల్లా, నా పలుకు వినుడి. లేమెకు భార్యలారా, నా మాట ఆలకించుడి. నన్ను గాయపరుచునందుకై ఒక మనుషుని చంపితిని, నన్ను దెబ్బ కొట్టినందుకై ఒక పడుచువాని చంపితిని. ఏడంతలు ప్రతిదండ కయీను కోసరం వచ్చిన యెడల లేమెకు కోసరం డెబ్బై ఏడంతలు వచ్చును కదా. అంటే వీరు దేవునికి విరోధముగా నడుచుచున్నటువంటి కార్యములు చేసినటువంటి వారు కాబట్టి ఇక్కడ నరులు అని సంబోధిస్తూ మాట్లాడాడు. నరుల హృదయం చెడ్డది కాబట్టి ఇక్కడ పేరు నరులు అని పేరు పెట్టాడు. ఇక్కడ దేవుని కుమారుడు అంటే దేవునితో నడిచి దేవునితో సంబంధం కలిగినటువంటి వారు. ఇది చరిత్ర, గమనించుకోవాలి. ప్రతి ఒక్కరు కూడా గమనించుకోవాల్సిన విషయం ఏంటంటే దేవుని కుమారులు నరుల కుమార్తెలు ఎవరంటే ఇక్కడ దేవునితో సంబంధం కలిగి దేవునితో మరి ఆయన చిత్తమును బట్టి నడుస్తున్నటువంటి వారు. మరలా ఇంకొక ఉదాహరణ మీకు చూపిస్తాను. ఆరవ అధ్యాయం, ఆదికాండం ఆరవ అధ్యాయము తొమ్మిదవ వచనంలో నోవాహు వంశావళి ఇదే. నోవాహు నీతి పరుడును తన తరములో నిందారహితుడైండి నోవాహు దేవునితో కూడా నడిచినటువంటి వాడు. అంటే ఈ వ్యక్తి ఎలా పరిగణించబడతాడు? దేవునితో విధానం బట్టి దేవునితో నడిచినటువంటి వాడు కాబట్టి దేవుని కుమారుడిగా పిలువబడతాడు. విషయాన్ని గమనించి దేవుని కుమారులు అంటే దేవదూతలు కాదు. దేవదూతలకి మనుష్య శరీర సంబంధములో సాంగత్యం చేయగలిగిన విధానం లేదు, ఎట్టి పరిస్థితుల్లో లేదు. ప్రతి ఒక్కరు కూడా జ్ఞాపకం చేసుకుని వాక్యము చదువుతున్నప్పుడు అర్థం చేసుకునేటువంటి ప్రయత్నం చేయాలి. ఇక్కడ ఆరవ అధ్యాయంలో నరులు భూమి మీద విస్తరింపను ఆరంభించిన తర్వాత అని అంటున్నాడంటే దాని యొక్క విధానము ముందుగానే తెలుపబడింది. నరులు కుమార్తెలు ఎవరో, దేవుని కుమారులు ఎవరో ఈ విషయము స్పష్టంగా తెలియపరచబడింది. దాని విషయమై ఆలోచన చేసి ఇక్కడ నరులు కుమార్తెలు అంటే హృదయము బాల్యము నుండి చెడ్డదైన విధానంలో నడుస్తున్నటువంటి వారిని నడు నరుడని పోలుస్తూ చెప్పాడు. దేవునితో సంబంధం కలిగి దేవునికి విధానంలో నడిచినటువంటి వాడినేమో దేవుని కుమారుడు అని చెప్పాడు. అందుకని ఎవరైతే దేవునికి ఆజ్ఞలను పాటిస్తారో, ఎవరైతే దేవునికి భయపడుతూ జీవిస్తారో, ఎవరైతే దేవునికి లోబడేటువంటి విధానం కలిగి ఉంటారో వారు దేవుని కుమారులుగా పిలువబడతారు. ప్రతి ఒక్కరు కూడా ప్రతి విషయాన్ని ఆలోచన చేసి ఎక్కడ కూడా వాక్యము అపార్థం చేసుకుంటే మనమే ఏమైపోతామో తెలియదు. వాక్యమును అపార్థం చేసుకుంటే మా స్థితి ఏమవుతుందో తెలియదు. కాబట్టి వాక్యమును అపార్థం చేసుకొనక ఉన్న విషయాన్ని జ్ఞాపకం చేసుకుని ఏ విధంగా చదివితే, ఏ విధంగా అర్థం చేసుకుంటే వాక్యం అర్థమవుతుంది, ఈ విషయాన్ని ఆలోచన చేసి మరి మీరే మరి ఉన్నటువంటి విషయాలను ఏదైతే నేను కోట్ చేస్తూ మాట్లాడానో ఆ విషయాలను మరలా చదివి అర్థం చేసుకోవడానికి ప్రయత్నం చేయండి. ఇప్పుడు నేను చెప్పినటువంటి ఈ కోణంలో మీరు బైబిల్ గ్రంథం చదివితే మీకు స్పష్టంగా ఇంకా పూర్తిగా అర్థం అవడానికి అవకాశం ఉంది. మీరు ఖచ్చితంగా బైబిల్ చదవండి. మరి ఈ అధ్యాయం ఆరో ఆరవ అధ్యాయం, నాలుగవ అధ్యాయం, ఐదవ అధ్యాయం, ఆది కాండం, ఈ రెండు విషయాలను మీరు పరిశీలన చేస్తే నరుల కుమార్తెలు, దేవుని కుమారులు, ఈ విషయం ఇంకా పూర్తిగా మీకు అర్థం అవ్వడానికి అవకాశం ఉంది. మరి దేవుని యొక్క నామంలో మీ అందరికీ కూడా హృదయపూర్వకమైనటువంటి వందనాలు తెలియపరుస్తున్నాను.